గుంటూరు పట్టాభిపురం మెయిన్ రోడ్ లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్ఎస్ జిమ్ ని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి గురువారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. జిమ్ నిర్వాహకులు షేక్ ఇస్మాయిల్ కి శుభాకాంక్షలు తెలిపారు. నెలకి 2000, సంవత్సరానికి 10,000 అమౌంట్ తో ఆర్ఎస్ జిమ్ లో ఇస్మాయిల్ ఆధ్వర్యంలో శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. నేటి పోటీ ప్రపంచంలో మానసిక ఒత్తిడి జయించాలంటే వ్యాయామం ద్వారానే సాధ్యమవుతుందని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకురాలు నంది సరస్వతి పాల్గొన్నారు.
ఓకే. ఓకే. చూడండి. ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆర్ఎస్ జిమ్ లో ఉన్నాము. మంచిగా దీన్ని రెనోవేట్ చేసి నిత్య నూతనంగా తయారు చేసి అందరికి అందుబాటులోకి ఇస్మాయిల్ గారు తీసుకొచ్చారు. వారికి శుభాకాంక్షలు. ఒక సెక్షన్ కార్డియో, ఒక సెక్షన్ స్ట్రెంగ్త్ తో పాటు అత్యంత అనుకూలమైన ప్రైజెస్ తో, అంటే నెలకి 2000 రూపాయల కంటే ఎక్కువ కాకుండా ఈరోజు నామినల్ ఫీజ్ తో జిమ్ నిర్వర్తిస్తున్నారు. అది కూడా కోర్ సిటీలో ఈరోజు వీళ్ళు దీన్ని రన్ చేస్తూ ఉన్నారు. చాలా మంచి థింగ్ ఇది. కాబట్టి అందరూ ఇస్మాయిల్ గారిని ఎంకరేజ్ చేయండి. ఇప్పటికే చాలా కస్టమర్ బేస్ ని మెయింటైన్ చేస్తున్న వీరు ఇంకొంచెం ఫర్దర్ ఇంకా ఎన్నో సెగ్మెంట్స్ ఇలాంటివి పెట్టాలి. ఆల్ ఓవర్ సిటీ వీరు స్ప్రెడ్ అవ్వాలి. అండ్ బాగా ఎస్టాబ్లిష్ అయిన జిమ్స్ తో పోటీగా వీరు కూడా ఉండాలి. మంచి ఎన్విరాన్మెంట్ తో రానున్న రోజుల్లో with yoga and multiple sections తో విస్తరించాలని కోరుకుంటూ, once again a very big congratulations to Ismail and team members and the family members whoever is supporting him. And thank you and being part of this. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది ఈరోజు.
అండి, నా పేరు షేక్ ఇస్మాయిల్ అండి. ఆర్ఎస్ జిమ్ నేను గత 14 సంవత్సరాల నుంచి గుంటూరులో రన్ చేస్తున్నానండి జిమ్ ని. ప్రజెంట్ ఏంటంటే ఆ జిమ్ ని రెనోవేషన్ చేసి మొత్తం కొత్తగా అందరికి అందుబాటులో ఉంచాను. మళ్ళీ వాటి నుంచి ఓపెన్ అండి. మేడం గారు కూడా పిలిచిన వెంటనే వచ్చి ఎంతో చాలా ప్రేమగా ఓపెన్ చేసి మాకు చాలా సంతోషాన్ని కలిగించారండి. అందరికీ మీరందరికీ కూడా ఎంతో ధన్యవాదాలండి, నాకు ఎంతో సహాయం చేసినందుకు. ఈ రోజు మీ అందరూ కూడా ఉపయోగించుకోవాలని మన జిమ్ ని అని చాలా కోరుకుంటున్నాను. నేను చాలా ధన్యవాదాలండి. మనకి చాలా తక్కువ ప్రైస్ ఉంటుందండి. నెలకి 2000 మాత్రమే ఉంటుంది. ఇయర్లీ వచ్చేసి 10,000 మాత్రమే ఉంటుంది. మీకు విత్ ట్రైనింగ్ ఉంటుంది. మనకి బయట ఎక్కడైనా కూడా మీకు మాక్సిమం ట్రైనింగ్ ఉండదు. జస్ట్ జనరల్ లో ఫీజు కట్టించుకొని ఎవరిది వాళ్ళే చేసుకుని వదిలేస్తూ ఉంటారు. బట్ మన దగ్గర అలా ఉండదండి. మన దగ్గర జనరల్ లో కూడా ట్రైనర్స్ ఉంటారు. 6 మెంబర్స్ జనరల్ ట్రైనర్స్ ఉంటారు, 6 మెంబర్స్ పర్సనల్ ట్రైనర్స్ ఉంటారు. మీకు ఎప్పుడు కూడా జనరల్ ట్రైనర్స్ ఎప్పుడు బాగా కేర్ తీసుకుని చేపిస్తూ ఉంటారు. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ప్రతి ఒక్కరి మీద పర్సనల్ కేర్ ఉంటుంది. అండ్ చాలా జాగ్రత్తగా ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత షెడ్యూల్ ప్రిపేర్ చేసి మరీ చేపిస్తారు. ఎవరి బాడీకి తగ్గట్టుగా వాళ్ళకి ప్రతి ఒక్కరికి చాలా నీట్ గా వాళ్ళకి ఎటువంటి ఫిట్నెస్ కావాలని ఏ గోల్తో అయితే నా దగ్గరికి వస్తారో ఆ గోల్ నేను పక్కాగా సాటిస్ఫై చేసి పంపిస్తాను వాళ్ళని. 100% వాళ్ళు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు నా దగ్గర. ఇది నేను చెప్పగలను. ఆ గర్ల్స్ అండ్ లేడీస్ ఇద్దరికండి, అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికండి, ఎవ్రీ 6. అండ్ వీళ్ళకి కూడా టైమింగ్స్ కూడా సపరేట్ గా ఉంటాయి. కలిసి చేసుకోవాలనుకున్న వాళ్ళు కలిసి చేసే టైమ్స్ కూడా ఉంటాయి. ఎనీ ట్రైనర్స్ కూడా ఉంటారు సపరేట్ గా వాళ్ళకి. మీకు ఎటువంటి ఇష్యూస్ ఉండవు. ఎవరిది వాళ్ళకి ప్రాబ్లం, ఎవరిది వాళ్ళు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీకు పర్సనల్ కేర్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి మా దగ్గర. పర్సనల్ గా చాలా బాగుంటుంది. ఆఫర్స్ ప్రజెంట్ ఓపెనింగ్ ఆఫర్స్ ఉన్నాయండి. అవి నేను బయట బ్యానర్ లో కూడా పెడతాను నేను. ప్రతి ఒక్కరికి ఓపెనింగ్ ఆఫర్ 20% ఆఫర్ ఉంది మళ్ళీ ఇందులో కూడా. అండ్ అందులో స్టూడెంట్ ఆఫర్స్ ఉన్నాయి, తర్వాత మళ్ళీ కపుల్ ఆఫర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. అందరూ వచ్చి వినియోగించాలని కోరుకుంటున్నాను.